राजा भोजन सुभाष सगळ रामेरी पचास लाख आणि पचारी सव्वा लाख नायक लोक सगन भाई हाती जोडी राम रामे।
राम राम।
आज बंजारा सम्मेलन हिंदू सम्मेलन वेरोच सेवागडे अब्बेदोडी उपमंडलम అనంతపురం జిల్లామా आणि गोरभाई समावेశం వేరో జరగాలి. తెలుగు మా एक పత్రికా మారే आपण गोरभाई సేవాగడే ట్రస్ట్ వాసే బళన్ భారతదేశం భారతదేశానికి ఆత్మ హిందూ ధర్మం, హిందూ సంస్కృతి. అందుకే స్వామి వివేకానంద హిందూగా జీవించు, హిందూనని గర్వించు అని ప్రచార ప్రపంచానికి చాటి చెప్పారు. ఈ లక్ష్యంతోనే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరం నుండి పనిచేస్తున్నది. రెండు వేల ఇరవై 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 ఐదు సంవత్సరం నాటికి ఆర్ఎస్ఎస్ ఆవిర్భవించి నూరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భ శుభ సందర్భంగా హిందూ సమా సమ్మేళనం వైభవంగా నిర్వహించాలి. హిందూ సమ్మేళన నిర్వహణ సమితి నిర్ణయించమైంది.
काढना हे का
కుటుంబ వ్యవస్థ, దేవాలయ వ్యవస్థ, సామాజిక సమరసతతో మనమంతా హిందువులం, బంధువులం అనే ఆత్మవిశ్వాసాన్ని నిర్మాణం చేయడమే హిందూ సమ్మేళనం యొక్క ముఖ్య ఉద్దేశం.
आदा मुंडी आदा ही काढे जिते न कोने क्लैरिटी वीडियो आजो स्वीकलेन।
అందరూ కుటుంబాలతో పాల్గొని హిందూ సమాజ ఐక్యతను ఈ ప్రపంచానికి చాటుదాం. సంత్ సేవాలాల్ మహారాజ్ జన్మస్థలం సేవాగఢ, పెద్దొడ్డి, గుత్తి మండలం. పదహైదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు నూరు నూట ఆరు చేతన్ గిరిజే గిరిజీ మహారాజ్ స్వామి రాజస్థాన్ జాతీయ అధ్యక్షులు శ్రీ శ్రీ హతిరామ్ మహారాజ్ పరిరక్షణ సంఘం మరియు అఖిల భారతీయ సాధు సమాజ్ మహామంత్రి ఉత్తర భారత్ ఎల్ శ్రీ కుర్రా జగన్నాథరావు ఐపీఎస్ ఐజీపీ
రిటైర్డ్.
అధ్యక్షులు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ సేవాగఢ్ శ్రీ పిఎల్ రవీంద్ర నాయక్ ఎస్బి రిటైర్డ్ కార్య అధ్యక్షులు సంత్ సేవాలాల్ మహారాజ్ చారిటబుల్ ట్రస్ట్ సేవాగఢ్ శ్రీరామ్ భరత్ కుమార్ భాగ్యనగర్ ఆర్ఎస్ఎస్ దక్షిణ మధ్య క్షేత్ర విశ్వ ప్రచారం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల ఇన్ఛార్జి. భరతనాట్యము, కోలాటం, ఏకపాత్ర అభినయాలు, నాటికలు మొదలైనవి. ప్రతి ఒక్కరూ కుటుంబంతో రావాలి. సమ్మేళనం భోజనంతో ముగుస్తుంది.
भिया राम राम। भिया जय हाथीराम, जय सेवालाल भिया।
బాపు తమను ఆజన హమ आपण గుండాల తాండే आज ఎస్సీ ఆయచ आपण ప్రతి తాండేను మాలం కర్ను కర్ణ ఆయదన ఈ వార్త పత్రికా దేమలే వినతి పత్రాలు జరగాలి సామాన్ ఏ ఉందాడు తేదీ దాడ ఆవిడ గోర్ घर कुटुंब में सहा जातानी सेवागडमा ఏ ఏ ఆణిముత్యాలు వాతే కరుకు సామణన్ ఆవిడ గోర్బాయి హిందూ సమాజం ఐక్యత చాటును కరన్ మారి మనవి మన్ भी सेकेरेना मैं भी आपण गोरू सेकळन केरो छू।
हाँ काय भिया, आज हम गणपति स्वामी महाराज श्रीनिवास यादव से हम दुर्गाराम भाटिया धई बेटे जातानी होता పాంప్లెట్లు కరపత్రాలు లేదేతా కరపత్రాలు లేదేతాని छह बजे ते काय कीधा करतो दी गाडी टू व्हीलर हम लेदेता लेदेतानी కరపత్రాలు से घालेतानी सुद्धो नकरा दधिकेचा नकरा दधी तांडे जातानी होता से तांडे वाले घर घर से కరపత్రాలు देतानी उते पूजा पाठ वेरी ते भवानी माला घालेतानी भजन करले ते కరపత్రాలు देतानी आता सुद्धा सेवागड पंधरा तारीख आवरो आपण सेवागड आदेश सलाह सूचना से तम పాటించును.
जेरगाली प्रति एक गोर भाई मालूम सचको न मालूम सचको से आपण एकेने केले ताणी सेवागढ़ ट्रस्टीમાં जाताणी मीटिंगમાં હાજર वेन ओ ओ मीटिंग విజయవంతం కర్ను కరన్ తముసేన్ మార్ మనవి కర్రోచుకున్.
ఖచ్చితంగా आपण హిందూ సమ్మేళనం కొత్త आपण జాతి సారు ధర్మ సారు దేశ సారు काम करायचं आहे ते आपण होतं नकर
రామ్ రామ్, हाथी जोड़ी రామ్ రామ్.
सेठ नाम सेठ जायचं
జై సేవాలాల్ మహారాజ్.
उते सुद्धा काय
महाराज
दुर्गा दुर्गा सेठ नाम ते चला मा
केलं नरसापूर काय गाम होतो नायक भाई सेन पूजा दुकाने भाई लोग प्रसाद सेन
अगले मा पेनाती तसको दुर्गाराम सेठ महाराज भी
आपण
करपत्राలు देतानी आपण सेवा बारे में किया भैया.
ప్రతి విషయం आपण गोरू आपण रोचो गोरमाटी समाज में मात జరగాలి ఇను ఆన్ కేరే జరగాలి ఉన్నారు విషయాలే విజయవంతం కర్ను కరన్ తముసేన్ हाथी जोड़ी రామ్ రామ్.
उते सुद्धा आपण गुंडा तांडे में आया था. अभी तानी साठ सत्तर लोग मिलते आपसे भाई लोग अभी तम अधिकारी है आप मीटिंग.
జై సేవాలాల్, జై సేవాలాల్,
జై సేవాలాల్, జై రామ్ రామ్.
జై
రామ్ రామ్, జై రామ్.
రామ్ రామ్, జై
రామ్ రామ్ మహారాజ్.